నియోజకవర్గ ప్రజలందరికీ మరియు మీడియా మిత్రులకు మరి నాతోటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం గత 10 సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోలేదని చెప్పి ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు, నియోజకవర్గం ఆగమైపోయిందనే దృష్టితో నియోజకవర్గ ప్రజలు పెద్దలు పరిపాలన దక్షత కలిగిన నాయకుడు శ్రీ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ కడియం శ్రీహరి గారిని నిండు మనసుతో ఆశీర్వదించి శాసనసభ ఎన్నికలలో గెలిపించడం జరిగింది. అయితే పెద్దలు కడియం శ్రీహరి గారు ఏ నమ్మకంతో అయితే నియోజకవర్గ ప్రజలు కడియం శ్రీహరిని గెలిపించారో, అంటే శ్రీహరి సార్ వస్తేనే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో ప్రజలు ఏ నమ్మకంతో అయితే గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా కడియం శ్రీహరి మొదటిగా ప్రజలకు ప్రధానమైన సమస్యల పరిష్కరించాలనే ఉద్దేశంతో విద్యా వైద్యం అనే రంగాన్ని ఎంచుకొని ఈరోజు విద్యా పరంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ 150 నుంచి 200 కోట్ల విలువైనటువంటి ఒక ఇక్కడున్న విద్యార్థులకు పిల్లలకు మంచి విద్యను అందించాలనే ఆలోచనతో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ మొదటి విడతగా కొన్ని నియోజకవర్గాలు మాత్రమే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఘన్పూర్ నియోజకవర్గానికి 150 నుంచి 200 కోట్ల విలువైన ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు కావడం అనేది నియోజకవర్గ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా రెండవది వైద్యం. వైద్యపరంగా ఈరోజు 100 బెడ్ హాస్పిటల్ పరంగా నిన్నటి రోజున మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. దాని విషయంలో దాన్ని దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ సోషల్ మీడియా వారియర్స్ ఇదిగో జీవో కాపీ అదిగో జీవో కాపీ అంటూ అప్పుడే జీవో కాపీ వచ్చిందని చెప్పి వాళ్ళు జీవో కాపీ ఒకటి వాట్సాప్లో పెట్టడం జరిగింది. వాళ్ళు పెట్టిన జీవో కాపీ 8వ నెల 3వ తారీఖు 2023లో మంజూరు చేయడం జరిగింది. అయితే ఈ జీవో కాపీని అప్పుడు ఎలక్షన్ శాసనసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని హడావిడిగా ఈ జీవో కాపీలు జారీ చేసారు. ఇలాంటి జీవో కాపీలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు కూడా మంజూరు చేయడం జరిగింది. అయితే ఈ జీవో కాపీలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడ కూడా అమలుకు నోచుకోలేదు. అయితే పెద్దలు కడియం శ్రీహరి గారు ఈ నియోజకవర్గ పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే దృష్టితో శాసనసభ సభ్యుడిగా ఎన్నికైన రోజు నుండి విద్యా వైద్యంపై దృష్టి పెట్టి మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వారు మరొకటి ఏంటంటే వీళ్ళు తెచ్చిన జీవోలో 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రి అప్గ్రేడ్ చేయాలంటూ మాత్రమే జీవో మంజూరు చేయడం జరిగింది. దానికి 37.50 కోట్ల నిధులు మంజూరు చేస్తున్నట్టు ఆ జీవోలో ఉంది. అయితే కడియం శ్రీహరి గారు దాన్ని అప్గ్రేడ్ చేస్తే ప్రజలకు సౌకర్యార్థంగా ఉండదు, ప్రత్యేక భవన నిర్మాణం జరగాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ ల్యాండ్ 760/1 సర్వే నెంబర్లో 4 ఎకరాల భూమిని 100 పడకల ఆసుపత్రి కేటాయిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆర్టీసీ స్థలాలు ఇవ్వలేదు. అయినప్పటికీ నా నియోజకవర్గ ప్రజలకు నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఆరోగ్య ఆసుపత్రి కాబట్టి రోడ్డుకు దగ్గరలో సమీపంలో ఉండాలని చెప్పి ఇక్కడ 4 ఎకరాల భూమిని కేటాయిస్తూ మరొక జీవో కూడా మంజూరు చేయడం జరిగింది. ఇది దయచేసి మీరు ఇదిగో జీవో అదిగో జీవో ప్రచారం చేసే వారియర్స్ కానీ నాయకులు కానీ దీన్ని గమనించగలరు. రెండవది తర్వాత 20 తారీఖు 1 నెల 2025లో 45.50 కోట్లతో 100 పడకల ఆసుపత్రిని భవన నిర్మాణం చేస్తూ 4 ఎకరాలు కేటాయిస్తూ మరొక జీవో గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఎమ్మెల్యే శ్రీ కడియం శ్రీహరి గారు తీసుకురావడం జరిగింది. అయితే మీరు ఇచ్చిన జీవో కాపీతోని ప్రజలకు ఏం ఒరిగిందని నేను అడుగుతున్నా. దాని ఎక్కడ అమలుకు నోచుకోలేదు. నువ్వు జీవో కాపీ సాధించింది ఏమున్నది? ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు జీవో కాపీ తీసుకురావడమే కాకుండా త్వరితగతిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి శంకుస్థాపన చేయించి ఈరోజు ఇదిగో చూడండి పనులు కూడా ప్రారంభించడం జరిగింది. నువ్వు ఇచ్చిన జీవో కాపీతో ప్రజలకు ఏ రకంగా కూడా ఉపయోగం లేదు. ఈ రోజు గౌరవ శాసనసభ జీవో కాపీని అమలు చేస్తూ నిధులు కేటాయిస్తూ ఈరోజు అభివృద్ధి పని ప్రారంభించి అతి త్వరలో ఈ నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్యం అందే విధంగా హాస్పిటల్ని అందుబాటులో తీసుకొచ్చే విధంగా సార్ కృషి చేస్తున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. మీరు రాబోయే రోజులలో ఇంకా రాబోయే 3 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలోని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే దిశగా గౌరవ కడియం శ్రీహరి గారు పనిచేస్తున్నారు. మీరు ఎన్ని రకాలుగా డైవర్షన్ పాలిటిక్స్ చేసినా, ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా గౌరవ ఎమ్మెల్యే గారు కానీ మేము సోషల్ మీడియా వారియర్స్గా మేము కానీ అటెన్షన్ డైవర్ట్ చేసేది లేదు. మీరు తప్పుడు ప్రచారాలు, దొంగ ప్రచారాలు చేసినా మేము ఇబ్బంది పడము. మా ఎజెండా అంతా మా నాయకుని అడుగుజాడలు నడుస్తూ, క్రమశిక్షణగా నడుస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధిలో గౌరవ ఎమ్మెల్యే గారు అండగా ఉంటూ మేము కూడా అభివృద్ధిలో భాగస్వాములం తప్ప మీరు ఉనికిని పోతున్నామనే అక్కస్తో పిచ్చిలేసి అనవసరంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. మొన్నటికి మొన్న కూడా సోషల్ మీడియా అనేక రకాలుగా ప్రచారాలు చేస్తున్నప్పటికీ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు ఎవరు అభివృద్ధి చేస్తున్నారు, ఎవరు నామకే వాస్తు జీవోలు తెచ్చారు, ఎవరు పనులు చేసే జీవోలు తెచ్చారు, ఎవరు పని చేస్తున్నారు అనేది ఇప్పటికే నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇంకొకసారి తప్పుడు ప్రచారాలు చేస్తే మాత్రం సహించేది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.